కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలో ఈరోజు మండల స్థాయిలో NAS నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో భాగంగా అన్ని యాజమాన్యాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. 3వ తరగతి, 6వ తరగతి, 9వ తరగతి విద్యార్థులకు డిసెంబర్ 4వ తేదీన నిర్వహించే నేషనల్ అచీవ్మెంట్ సర్వే పరీక్షకు విద్యార్థులను ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలో తగు సూచనలను మండల విద్యాధికారి శ్రీ వేణుగోపాల్ గారు సూచించడం జరిగింది. విద్యార్థులను తెలుగులో, గణితంలో, సామాన్య సాంఘిక శాస్త్రాల్లో ప్రిపరేషన్ చేయించి మన యొక్క జిల్లాని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచే విధంగా కృషి చేయాలని, అదేవిధంగా మండలాన్ని కూడా జిల్లా మొదటి స్థానంలో ఉండే విధంగా ఉపాధ్యాయులు అందరూ కృషి చేయాలని మండల విద్యాధికారి శ్రీ వేణుగోపాల్ కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సదాశివుడు, ఆర్పీలు జావీద్, మహేష్, సిఆర్పీలు పవన్, రాజేష్, రమేష్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మండల విద్యాధికారి డి వేణుగోపాలరావు. ఈరోజు NAS నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024 సంవత్సరానికి సంబంధించి నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్ష డిసెంబర్ 4వ తారీఖున దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మండలంలోని కొన్ని పాఠశాలను సెలెక్ట్ చేసి ఆ పాఠశాలకు సంబంధించి 3వ తరగతి మరియు 6వ తరగతి మరియు 9వ తరగతి విద్యార్థులకు ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ఈ పరీక్ష లోపల విద్యార్థులకు సంబంధించిన సామర్థ్యాన్ని పరీక్షించడం జరుగుతుంది. వీటి ఆధారంగా విద్యా ప్రణాళికలను రూపొందించి దానికి తగినట్టుగా బడ్జెట్ను రూపకల్పన చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్న ఈ న్యాస్ పరీక్షకు జిల్లా వ్యాప్తంగా.